హాయ్ అండి, అందరికీ నమస్తే. కొబ్బరి పాలతో కొబ్బరి అన్నం అండి, చాలా కమ్మగా ఉంటుంది తెలుసా. చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కొబ్బరి అన్నంలోకి చికెన్ కర్రీ కానీ, బంగాళదుంప కుర్మా కానీ, పన్నీర్ కర్రీ కానీ సూపర్ అంటే సూపర్ కాంబినేషన్. మరి తయారీ విధానం చూపిస్తాను. ఇక్కడ నేను కొబ్బరి పాలు తీసుకున్నానండి. ఒక నాలుగు గ్లాసులు వచ్చేంత వరకు కొబ్బరి పాలు తీసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే ఇక్కడ నేను బాస్మతి రైస్ ఒక రెండు గ్లాసులు తీసుకొని నానబెట్టుకున్నానండి. బాస్మతి రైస్తో చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది, నార్మల్ రైస్తో చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది.
ఈ కొబ్బరి పాలన్నం నేను రైస్ కుక్కర్లో చేస్తున్నానండి. ముందైతే ఇవన్నీ ఫ్రై చేసుకుని అప్పుడు కుక్కర్లో పెడతాను. ముందైతే తగినంత ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. ఒక రెండు ఉల్లిపాయలు, రెండు నాలుగైదు పచ్చిమిరపకాయలు, పలావ్ దినుసులు మీ దగ్గర ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా కొంచెం దోరగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసిన తర్వాత పుదీనా, కొత్తిమీర ఒక కప్పు వచ్చేదాకా సన్నంగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే తగినన్ని జీడిపప్పు కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్లు వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఇందులోకి ఏ మసాలాలు వేయద్దు అసలు. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసిన తర్వాత నానబెట్టిన బియ్యం వేసుకోవాలండి. ఇక్కడ నేను బాస్మతి రైస్తో చేస్తున్నాను, మీరు నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. రైస్ వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా బాగా కలుపుకొని కొబ్బరి పాలు వేసుకోవాలి ఇప్పుడు. సో ఇప్పుడు మనం రెండు గ్లాసులు బియ్యానికి నాలుగు గ్లాసులు వాటర్ వేసుకుంటాం కదా, సో అలాగే నాలుగు గ్లాసులు కొబ్బరి పాలు వేసుకోవాలి. ఇక్కడ నేను కొబ్బరి పాలు నేను ఒక చెక్క అంటే మూడు చెక్కలు కొబ్బరికాయలు తీసుకుని ఈ విధంగా పాలు తీసుకుని వేసుకుంటున్నానండి. ఒకవేళ పాలు తక్కువ అయిందంటే కొంచెం వాటర్ వేసుకోండి, ఏం పర్వాలేదు. సో పాలు కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులో రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. అంతే, ఇందులోకి గరం మసాలా కానీ చికెన్ మసాలా కానీ ఏమీ వేయద్దు. అచ్చంగా పాలతో చేసుకుంటేనే కొబ్బరి పాలు అన్నం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పుదీనా కొత్తిమీర తప్పకుండా వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ తప్పకుండా వేసి రైస్ కుక్కర్లో పెట్టేసి స్విచ్ చేసేయండి. అంతేనండి, మనం రైస్ కుక్కర్లో రైస్ కుక్కర్లో మనం పెట్టేస్తామంటే అరగంటలో అయిపోతుందండి. ఈ విధంగా చక్కగా వచ్చేస్తుంది, చాలా కమ్మగా ఉంటుంది. మీరు వేడివేడిగా కొబ్బరి అన్నం ఇలా తినేయచ్చు, లేదంటే చికెన్ కర్రీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. నచ్చిందండి వీడియో, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి.